హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటాను. And welcome back to our channel Junumala Soujanya vlogs. నేను మీ సౌజన్య. ఈరోజైతే మేము ఒక పుణ్యక్షేత్రానికి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో అందుకే పొద్దున ఫోర్కే లేచి పని అంతా చేసుకున్నాము. సో ఇల్లు అంతా నీట్గా శుభ్రంగా చేసుకొని బయట ఊడ్చి చల్లి ముగ్గులు పెట్టేసి ఇంట్లో పూజ చేసుకొని ఓకే బయలుదేరదామని అయితే డిసైడ్ అయిపోయి కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నాము. మామూలుగా తెలంగాణలో ఎక్కువ కొమరెల్లి, వేములవాడ, కొండగట్టు ఇట్లా వెళ్తారండి జాతరలకి. సో ఎప్పుడు వెళ్ళినా కూడా కొమరెల్లి, వేములవాడ ఖచ్చితంగా వెళ్తాము. కానీ ఇప్పుడు కొంచెం మొక్కు ఉండే నాకు నాకు రీసెంట్గా కొంచెం హెల్త్ బాగుండట్లేదు, దానికోసమని ఒక మొక్కు ఉండే రాజన్నకి, వేములవాడ రాజన్నకి అయితే మొక్కు ఉండే. ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్దాం వెళ్దామని అనుకుంటున్నాం, కానీ మాకు టైం అయితే సెట్ కాలేదు. ఈ వర్షాలకి అండ్ నాకు హెల్త్ కూడా బాగాలేదు. మా ఆయన కూడా కొద్దిగా టైంలో తీరిక దొరకలేదు, పిల్లలకి ఎగ్జామ్స్, వర్షాలు మళ్ళీ మెయిన్గా బాగున్నాయి కదా వర్షాలు. సో ఇప్పుడైతే కొద్దిగా వర్షాలు తగ్గిపోయినాయి, మా ఆయనకు కూడా తీరిక దొరికింది. ఇక వెళ్దాము, ఇప్పుడే వెళ్దాము, మళ్ళీ చలికాలం స్టార్ట్ అవుతుంది కదా అని వెళ్దామని అయితే డిసైడ్ అయిపోయినాం. అనుకోకుండానే జరిగిపోయింది, అనుకోకుండానే మేము ప్లాన్ చేసుకున్నాము. సో ఒక్క రోజులో వెళ్ళి రావచ్చు అని అయితే కార్ బుక్ చేసుకున్నాం అనమాట. సో పిల్లలకి జాతరకి వెళ్తున్నామని సడన్గా చెప్పినాం అనమాట. పొద్దున్నే వెళ్ళే రోజు పొద్దున్నే చెప్పినాము. ఇంకా వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అనమాట. తెలుసు కదా పిల్లలకి బయటికి వెళ్తున్నాం, అది జాతరలకు వెళ్తున్నాం అంటే వాళ్ళ చిన్న చిన్న మైండ్లో చాలా ఆలోచనలు వస్తాయి. వెళ్ళొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, బొమ్మలు కొనుక్కోవచ్చు అని చాలా వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా పిల్లలకి. ఓ మా పిల్లలు కూడా చాలా ఎగ్జైట్ అయ్యారు అన్నమాట. చాలా ఎగ్జైట్ అయ్యి వెళ్దాం వెళ్దామని చాలా హ్యాపీగా రెడీ అయిపోయారు. మాకంటే ముందు వాళ్ళే రెడీ అయిపోయి ఎప్పుడు వస్తుంది కారు, ఎప్పుడు వస్తుంది కారు అని వెయిట్ చేస్తూనే ఉన్నారు. సో మేమైతే బయలుదేరిపోయినాం. సిరిసిల్ల దగ్గరికి అయితే వెళ్ళినాము. మా ఊరు నుంచి దాదాపు వేములవాడ ఒక నైంటీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. సో మేమైతే కార్లోనైతే వెళ్తూ ఉన్నామంట. మేము వెళ్ళే దారిలో మిడ్ మానేరు ప్రాజెక్ట్ ఉంటుంది, అది మానేరు వాటర్ అనమాట. ఈ వర్షాల వల్ల మొత్తం డ్యామ్ అంతా నిండిపోయింది, మొత్తం వాటరే. సో కార్లో వెళ్తుంటేనైతే చాలా ప్రశాంతంగా వాటర్ని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో మధ్యలో స్వీట్ కార్న్స్ ఉండే, ఎక్కడి నుంచి చూస్తే ఎక్కడ చూసినా రోడ్ల పైన స్వీట్ కార్న్ పెట్టుకొని ఉన్నారు. ఓ మా పిల్లలైతే స్వీట్ కార్న్ కావాలి స్వీట్ కార్న్ కావాలన్న వాళ్ళే. మా ఆయన అయితే స్వీట్ కార్న్ తీసుకున్నాడు. ఈ స్వీట్ కార్న్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ మా ప్రయాణం అయితే సాగిపోయింది. ఇంతలో మనం సిరిసిల్ల దగ్గర దాకా వచ్చేసినాము, వేములవాడ కూడా వచ్చేసినాము. వేములవాడలోకి మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఇక్కడైతే ఒక చెరువు ఉండేది, చాలా పెద్ద చెరువు ఉండేది. గుడి పక్క పొంటే చెరువు ఉంటుంది. కాకపోతే గుడికి వచ్చిన వాళ్ళకి పార్కింగ్కి ఇబ్బంది అవుతుందని ఆ చెరువు అంతా కుడిపేసిర్రు. చూడండి మనకు కనిపించే ఇదంతా చెరువే.
ఈ చెరువును కూడిపేసిరన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్, వేములవాడ రాజన్న గుడి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఇక్కడ మనకి రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి పెద్దగా గుడి ముందట. ఇది వచ్చి ధర్మగుండం. మనమైతే ధర్మగుండం దగ్గరకు వచ్చేసినాము. భక్తులు చాలా మామూలుగానే ఉన్నారనమాట, బాగా ఏం లేరు. శివరాత్రి అప్పుడు మామూలుగా శ్రావణంలో విపరీతంగా ఉంటారు జనాలు, మొత్తం లైన్సే ఉంటాయి. ఇప్పుడైతే కొంచెం బాగా ఏం రష్ అనేది ఏం లేదు, కొద్దిగా పర్వాలేదు. మా కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళినాం కాబట్టి ఏం ఇబ్బంది ఏం అనిపించలేదు. జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. అండ్ దేవుడి దర్శనం కూడా బాగా అవుతుందని అనుకున్నాము మేము. ధర్మగుండంలో అయితే నీళ్ళు ఎప్పటి అప్పుడైతే చాలా క్లీన్గా పెడతారండి.
వేములవాడలో అయితే.
అసలు మస్తు క్లీన్ ఉంటాయి వాటర్ అయితే. ఎప్పటికప్పుడు వాటర్ని క్లీన్ చేస్తారు, మళ్ళీ కొత్త వాటర్ని పంప్ చేస్తారు. అక్కడ చూడండి నీళ్ళు అయితే పంప్ చేస్తున్నారు చూడండి. ఎప్పటికప్పుడు నీళ్ళు, మురికైన నీళ్ళన్నీ తీసేసి కొత్త నీళ్ళు అనేది ఆ చెరువులో నుంచి నీళ్ళు అయితే పంప్ చేస్తారనమాట. సో నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ ధర్మగుండంలో. అండ్ చాలా నీట్గా పెడతారనమాట. వేములవాడ రాజన్న సన్నిధి అంటే చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు, ఎప్పటికప్పుడు అంతా కడుగుతూ ఉంటారు, నీట్గా ఉంటుంది అనమాట. సో మనకి ఏంటంటే రాజన్నకు తడి బట్టలతోటి స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళాలి. అందుకోసం అయితే మేము స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్దామని వెళ్తున్నాము. సో దర్శనానికి వెళ్దామని వెళ్తున్నప్పుడు ముందు సైడ్ అయితే ఇది మే మెయిన్ ఇక్కడ ఇక్కడ మెయిన్ ఉంటుందండి, మెయిన్ ఎంట్రన్స్. మా బాబు అయితే స్విమ్ చేస్తా అందులో దిగుతా అని చాలా ఏడ్చాడనమాట. వాడికి కొద్దిగా జలుబు ఉంది, ఫీవరిష్గా ఉందని మా ఆయన వద్దన్నాడని వాడు ఏడుస్తున్నాడు. మెల్లగా ఏదో రకంగా నచ్చ చెప్పి వాడికి బొమ్మలు కొనిస్తామని చెప్పి మేమైతే తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ కోడలకు గడ్డి, అరటి పండు మనం కట్టేయచ్చు. కోడలు అంటే ఏంటంటే రాజన్నకి రాజన్న వాహనం ఏంటండి వృషభం అంటే ఎద్దు కదా. ఎద్దులను ఇక్కడ కోడలని అంటారనమాట. ఇక్కడ రాజన్నకు కోడలు కట్టేస్తే చాలా ఇష్టం అన్నమాట. అందుకని మొక్కుకున్న వాళ్ళందరూ కోడల్ని కట్టేస్తారు. కోడల్ని కట్టేస్తే మంచిదని అందరి నమ్మకం అనమాట. ఈ కరీంనగర్ తే వరంగల్ ఇటు సైడ్ వాళ్ళందరికీ చాలా నమ్మకము. ఇదైతే మెయిన్ గుడి అన్నమాట. అయితే మెయిన్ గుడి దగ్గర నుంచే దర్శనం జరుగుతుంది ఎప్పుడైనా. కాకపోతే అక్కడ లోపల గుడిని క్లీన్ చేస్తున్నారని అదైతే మూసేసిర్రు పోలీసులు. ఇక్కడ నుంచి వద్దు, వెనకాల నుంచి వెళ్ళమని చెప్పారు. సో మేము మళ్ళీ వెనకాల గుడి వెనకాల నుంచి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
సో ముందు నుంచి అయితే దర్శనం జరుగుతలేదు, వెనకాలకి వెళ్ళి రమ్మన్నారు. ఇక్కడైతే టికెట్ టికెట్ కౌంటర్స్ ఉంటాయి అన్నమాట. టికెట్ కౌంటర్స్ అండ్ లడ్డు ప్రసాదాలు, పులిహోర ప్రసాదాలు, ఇంకా మిగతా టికెట్స్, కొబ్బరికాయ టికెట్స్, కోడ టికెట్స్, మిగతా ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. మొత్తం అటువంటి సెక్షన్స్ అన్నీ ఇటు సైడ్ ఉంటాయి. ఇక్కడ మనం టికెట్లు తీసుకొని దర్శనం టికెట్స్ కానీ, కోడల టికెట్స్ కానీ, కొబ్బరికాయల టికెట్స్ కానీ తీసుకొని మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. టికెట్స్ లేని మాత్రం లోపల ఏది చేయనియరు అనమాట. దర్శనానికి కూడా టికెట్ ఉండాలి. సో మేమైతే టికెట్స్ తీసుకొని బయలుదేరిపోయినాం. గుడి వెనకాలకైతే వెళ్తున్నాము. సో గుళ్ళోనైతే చాలా తక్కువ మంది ఉన్నారనమాట. సో మేము పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు మాకు అయితే ఇబ్బంది ఏం జరగలేదు, చాలా తక్కువ మంది మామూలుగానే ఉన్నారు మంది అయితే. శివరాత్రి అప్పుడు మామూలుగా కార్తీక పౌర్ణమి అప్పుడు, శ్రావణం అప్పుడు అయితే విపరీతంగా ఉంటారు మంది. సో మనమైతే గుళ్ళోకి ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు అనమాట. మెయిన్ ఎంట్రన్స్లోనే వినాయకుడు ఉన్నాడు. మనం ఫస్ట్ వినాయకుడి దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇది గుడి లోపల అన్నమాట. గుడి లోపల చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ గుడి లోపల మనం వెళ్తుంటే ఘంటారావం శబ్దం వినిపిస్తూనే ఉంది. ఆ ఘంటారావం శబ్దం వినిపించినప్పుడు మనసంతా ప్రశాంతంగా అయిపోయింది. అప్పటి వరకు కొద్దిగా డిస్టర్బెన్స్లు ఉన్న మనసంతా గుడి లోపలికి పోగానే మనకు తెలియకుండానే అసలు చాలా పీస్ఫుల్గా అయిపోతుంది. ఇక్కడ మేమైతే కోడని కట్టేస్తున్నాం అనమాట. కోడను మా పిల్లలు, మా ఆయన, నేను కలిసి అయితే కోడను కట్టేస్తామని మొక్కుకున్నాము, అందుకే తీసుకెళ్తున్నాము. ఇక్కడ రాజన్న సన్నిధిలో కోడలు కట్టేస్తారనమాట. కోడల్ని కట్టేస్తే ఆయనకి ఇష్టం. చాలామంది ఈ అంటే మామూలుగా లాగెలను వదిలేస్తారు. చిన్నప్పుడే వాళ్ళు మొక్కుకొని ఏదైనా మొక్కుకొని మేము కోడల్ని వదిలేస్తామని మొక్కుతారు. ఇవన్నీ ఏంటంటే దానం ఇచ్చిన కోడలే అన్నమాట. ఆ కోడలను అక్కడ దానం ఇస్తారు శివుడికి మొక్కుకొని, చాలా ఇష్టం అన్నమాట. మొత్తానికైతే మా దర్శనం చాలా బాగా అయింది. శివయ్య దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇంత ప్రశాంతంగా, ఇంత నిర్మలంగా మేమైతే ఎప్పుడు దర్శనం చేసుకోలేదు. ఎప్పుడు ఉంటుంది గుళ్ళో. ఆ గుళ్ళో ఉన్నంతసేపు మన మనకు తెలియకుండానే మనం కూడా ఆటోమేటిక్గా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అంటూనే ఉంటాం మనసులో. సో అక్కడ నుంచి అయితే మేము బయటకు వచ్చేసినాం అనమాట. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేకపోతే నా ఎత్తు వెండి ఇస్తామని మొక్కుకున్నాం దేవుడికి. వెండి అంటే ఏంటంటే చక్కెర అండి. మామూలుగా సమ్మక్క బెల్లం, బెల్లాన్ని ఎట్లా బంగారం అని అంటారో చక్కెరను వెండి అంటారు. సో నేనైతే నా ఎత్తు చక్కెరను జోకించుకొని ఇక్కడ ఫస్ట్ అయితే ఒక ఐదు దోశలంతా గుళ్ళోకి అప్పచెప్పడానికి అయితే తీసినాం. తర్వాత మిగతా వాళ్ళకి అందరికీ పంచిపెట్టినాము.
అక్కడ నుంచి అయితే మేము మళ్ళీ ఏం చేసినామంటే ఒక గురువు గారి దగ్గరికి అయితే వెళ్ళినాము ధారణ చేయించుకోవడానికి. ధారణ అంటే ఏంటంటే మన కరీంనగర్, వేములవాడ ఇటు సైడ్ వాళ్ళకైతే చాలామందికి తెలుస్తుంది ధారణ అంటే ఏంటంటే. అంటే ధారణ అంటే ఏం లేదండి, శివుడు సన్నిధిలో శివుడు ఆజ్ఞతో శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణలో రుద్రాక్షను ధరించడాన్నే ధారణ అంటారండి. సో రుద్రాక్షను అయితే ధరించడానికి మేమైతే అక్కడికి వెళ్ళినాము. సో పండితుల చేతుల మీదుగా రుద్రాక్ష అయితే ధరించినాము, చాలా సంతోషం. అక్కడ నుంచి మళ్ళీ మేము బద్దిపోచమ్మ దర్శనానికి అయితే వెళ్తున్నాము. అమ్మవారికి చీర రైక పెట్టి ఓడు బియ్యం పోస్తామని మొక్కుకున్నాము. సో నాకు హెల్త్ బాగాలేనప్పుడు నేను మొక్కుకున్నాను అనమాట, అమ్మవారికి ఓడు బియ్యం పోస్తా అని. అందుకని ఓడు బియ్యమును అమ్మవారికి చీర, గాజులు అవన్నీ తీసుకొని అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందామని మా అమ్మ నేనైతే వెళ్తున్నాము. దారిలో చాలా విఘ్నేశ్వర్లు ఉన్నారన్నమాట. చాలా మంచిగా మండపాలు వేసి చాలా బాగా అలంకరించి చాలా బాగున్నారు విఘ్నేశ్వర్లు అయితే. సో అందరి దర్శనాలు చేసుకుంటూ వెళ్ళినాము. సో ఈ వినాయక చవితి అప్పుడు వెళ్ళడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము, చాలా బాగా అయింది దర్శనం అయితే. నాతో పాటు మీరు కూడా వేములవాడ అంతా చూశారు కదా. ఆ శివయ్య ఆశీస్సులు మనపై ఉండాలని మనసారా కోరుకుంటూ మేమైతే మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయినామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా చేసుకున్నాము. ఇంటికి తిరిగి వచ్చే దారిలో నాంపల్లి గుట్ట ఉంటుందండి. నాంపల్లి గుట్ట అంటే దానిపైన నరసింహస్వామి గుడి ఉంటుంది. అండ్ కొండపైన నాగుంపాము పడిగే లోపల అన్ని శిలలు చెక్కు ఉంటాయి అన్నమాట. మీకు నాంపల్లి అని కొడితే ఎక్కడైనా తెలుస్తుంది. చాలా బాగుంటుంది అక్కడైతే వ్యూ. అయితే అక్కడికి వెళ్దామని పిల్లలు చాలా గోల చేసిర్రు, కానీ మా ఆయన ఒప్పుకోలేదు. ఇప్పటికే చీకటి అయిపోయింది, వెళ్దాం వెళ్దాం అంటే వాళ్ళైతే ఏడ్చారు. వాళ్ళ ఏడుపు తగ్గించడానికి మేమైతే వచ్చే దారిలో మిడ్ మానేర్ డ్యామ్ దగ్గర అయితే ఆగినాము. చూడండి, మేము వచ్చేసరికి సన్సెట్ అయితే దగ్గరకు వచ్చిందన్నమాట. చాలా ఫుల్గా ఉన్నాయి, డ్యామ్ నిండా ఉన్నాయి. చూడండి సన్సెట్ ఎంత బాగుందో, ఫుల్గా ఉన్నాయి నీళ్ళు అండ్ వాతావరణం అయితే చాలా బాగుంది. మేము అక్కడ చేరుకునేసరికి నాలుగున్నర ఐదు ఆ టైం అయింది. అప్పటికే చీకటి స్టార్ట్ అయిపోయింది సాయంత్రం. ఇక మా ఆయన నేను మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేసినాం అనమాట. వెదర్ మాత్రం అక్కడ చాలా సూపర్గా ఉందండి, అసలు నేచర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మా ఆయన అయితే చాలా ఎంజాయ్ చేసిండు అనమాట. ఇక మేము ఇన్ని నీళ్ళు మనం ఎప్పుడు చూడలేము కదా, దాదాపు ఒక సముద్రం లాగా ఉంది అక్కడ. మన కనుచూపు మేర నీళ్ళే కనిపిస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలైతే దానిపైన ఎక్కి దిగుడే లేదు, అస్సలు దిగండి రా వెళ్దామంటే లేదు లేదు మేము ఉంటాం కాసేపు ఉంటాం కాసేపు ఉంటాం అనుకుంటే దాని మీద ఎక్కి సెటిల్ అయిపోయారు వాళ్ళు. అండ్ ఇదైతే పైన ఉంటుంది అనమాట, దాని కింద వ్యూ మాత్రం పచ్చగా చాలా సూపర్ ఉందండి నేచర్.
ఓ మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత సరదాగా అట్లా బయటికి వెళ్ళిన ఫీలింగ్ అయితే మాకు అనిపించింది అనమాట. సన్సెట్ అయితే చాలా బాగా అనిపించింది. మా పిల్లలు మేము చాలా ఎంజాయ్ చేసినాం. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసిరనే భావిస్తున్నా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.